మరి ఏలియా యొక్క ఆత్మ ఎప్పుడు కూడా అది రోషం కలిగిన ఆత్మ అయి ఉన్నది. అందరూ ఆమేన్ చెప్తామా? మరి నా ప్రియమైన సోదర సోదర, ఏలియా యొక్క ఆత్మ అది ఆది నుండి చూస్తే, ఆ ఏలియా నుండి మనం గమనించుకుంటూ వస్తే ఆ ఆత్మ అది స్త్రీలకు వ్యతిరేకంగా మాట్లాడుచున్నది, అది స్త్రీలను ఖండిస్తుంది. మరి స్త్రీలు ఏ విధంగా ఉండాలనే విషయాలను ఏలియా యొక్క ఆత్మ మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మరి నా ప్రియమైన సోదర సోదర, మరి బైబిల్ గ్రంథంలో దేవుడు ఏలియాను ఐదు సార్లు ఆయన ఆత్మను వాడుకున్నాడు. ఐదు సార్లు ఆయన ఆత్మను దేవుడు వాడుకున్నాడు. కానీ ఈ రోజు మనం గమనించినట్టయితే చూడండి, మరి ఏలియా రంగం మీదకి వచ్చినప్పుడు పడిపోయిన బలిపీఠాన్ని కట్టడానికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. ఆ సమయంలో మరి ఆ ఆ బలిపీఠము క్రమము, ఇదిగో దేవుడైన యెహోవాను ఆరాధించడానికి బదులుగా వారి విగ్రహాలను లేకపోతే ఆ యొక్క అన్యుల ఆచారములను, అన్య దేవులను పూజిస్తున్న సమయంలో దేవుడు ఏలియాని భూమి మీదకి పంపించాడు. ఆయన ప్రతి కాలంలో ఒక మనిషి లేకుండా లేడు. ప్రతి కాలానికి ఒక మనిషి.